Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P TETపై తాజా అప్డేట్. రెండు వేల పన్నెండులో టెట్ క్వాలిఫై అయినా కూడా మళ్ళీ రాయాల్సిందే. టెట్ మినహాయింపుకు మూడు పద్ధతులు ఎంపిక. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అర్థం కాని రీతిలో టెట్ సిలబస్ మరియు పరీక్షా విధానం. రెండు వేల పన్నెండులో టెట్ పాస్ అయిన టీచర్లు సైతం మళ్ళీ పరీక్ష రాయాలి. గందరగోళంలో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు. పరీక్ష పెట్టే టీచర్లకే పెద్ద పరీక్షల TET two thousand twenty five. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. టెట్ పాస్ అయినా మళ్ళీ పరీక్ష రాయాల్సిందే. ఎన్సిటిఈ నిబంధనలకు అనుగుణంగా పదహారు ఏప్రిల్ రెండు వేల పదకొండున నాటి రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ యాభై ఒకటి విడుదల చేసింది. దీని ప్రకారం ఎన్సిటిఈ నోటిఫికేషన్ ఇచ్చిన తేదీ అనగా ఆగస్టు ఇరవై మూడు రెండు వేల పది నాటికి డిఎస్సి లేదా అప్పటి నిబంధనల ప్రకారం ఏపీ ప్రభుత్వ ఉపాధ్యాయులుగా నియమితులైన వారికి టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నుంచి మినహాయింపు ఇస్తున్నట్లు పేర్కొన్నారు. కానీ తాజా ఉత్తర్వుల్లో ఈ అంశాన్ని తొలగించడం జరిగింది. దీని గురించి మనం నిన్నటి వీడియోలో కూడా డిస్కస్ చేసుకున్నాం. అలాగే రెండు వేల పన్నెండులో టెట్ పాస్ అయి డిఎస్సిలో ఉపాధ్యాయులుగా చేరిన వారు సైతం తాజా నోటిఫికేషన్ ప్రకారం తిరిగి టెట్ రాసి ఉత్తీర్ణులు కావాల్సిందేనని పేర్కొనటం విమర్శలకు దారితీస్తోంది. రెండు వేల పదిహేడుకు ముందు టెట్లో లాంగ్వేజెస్ మరియు సాంఘిక శాస్త్ర అభ్యర్థులకు కామన్గా ఒకే పేపర్ ఉండేది. ఇందులో ఉత్తీర్ణులై ఉద్యోగంలో కొనసాగుతున్నారు. రెండు వేల పదిహేడు తరువాత ఈ రెండు విభాగాలకు వేరువేరుగా టెట్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే గతంలో కామన్ పేపర్లో ఉత్తీర్ణులైన వారు సైతం ఇప్పుడు టెట్లో ఉత్తీర్ణత సాధించాలనని పేర్కొనటంతో ఉపాధ్యాయులైతే కంగు తింటున్నారు. ఇక అర్థం కాని రీతిలో సిలబస్ మరియు పరీక్షా విధానం గురించి చూసినట్లయితే ఇన్ సర్వీస్ స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించిన టెట్ సిలబస్ చూస్తే ఎన్నిసార్లు పరీక్ష రాసినా ఉత్తీర్ణత సాధించలేని విధంగా ఉందని విమర్శలు వినిపిస్తున్నాయి. ఎవరికీ అర్థం కాని విధంగా సిలబస్ నిర్ణయించడంతో అంతరం ఏమిటో తెలియటం లేదని అంటున్నారు. పరీక్షా పేపర్ నూట యాభై మార్కులకైతే సబ్జెక్టు మాత్రం అతి తక్కువ మార్కులు కేటాయించడం గమనార్హం. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు టెట్ పేపర్ టూ ఏ రాయాల్సి ఉంటుంది. ఇందులో సైకాలజీ అండ్ పెడగాగి, తెలుగు వ్యాకరణాంశాలు, ఇంగ్లీష్ వ్యాకరణం అందరికీ కామన్గానే ఉంటాయి. కంటెంట్ను పరిశీలిస్తే తెలుగు ఉపాధ్యాయులకు టెట్లో తెలుగు కంటెంట్, తెలుగు మెథడాలజీ కలిపి అరవై మార్కులు కేటాయించారు. సోషల్ స్టడీస్ వారికైతే social studies content, social studies methodology అరవై మార్కులకు ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉంది. ఇక school assistant maths, physical science, biological science ఉపాధ్యాయులకు ఆయా సబ్జెక్టుల కంటెంట్, మెథడాలజీ కేవలం ఇరవై మార్కులకు మాత్రమే కేటాయించడం జరిగింది.
పరిస్థితి మళ్ళీ మొదటికొస్తుందనే ఆందోళన. అదేంటంటే గతంలో సోషల్ స్టడీసు తెలుగు అభ్యర్థులు కామన్ టెట్లో రాసి సర్వీసులోకి వచ్చారు. ఇప్పుడు వారు విడిగా సోషల్ స్టడీసు తెలుగు మెథడాలజీతో టెట్ పాస్ అవ్వాలని తాజా ఉత్తర్వుల్లో ప్రకటించారు. అయితే ఇదే క్రమంలో భవిష్యత్తులో మ్యాథ్స్ లేదా ఫిజికల్ సైన్సు లేదా బై బయలాజికల్ సైన్స్ అభ్యర్థులు అప్పట్లో కామన్ టెట్ రాసి క్వాలిఫై సాధించిన వారు కూడా ఇప్పుడు మళ్ళీ విడివిడిగా టెట్ పరీక్షలు నిర్వహించే అవకాశం ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే జరిగితే మళ్ళీ పరిస్థితి మొదటికి వస్తుందని ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలో సైన్స్, మ్యాథ్స్ ఉపాధ్యాయులకు ఇప్పుడే సిలబస్లో మార్పులు చేయాలని అంటున్నారు. అయితే ఏపీ ఉపాధ్యాయులకు సంబంధించి ఈ టెట్ నుంచి మినహాయించడానికి మూడు ముఖ్యమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అవేంటంటే సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి తొలగించడమా, లేదా విద్యా హక్కు చట్టానికి సవరణ చేసి తొలగించడమా? ఈ రెండు సాధ్యం కాని పరిస్థితుల్లో మాత్రమే కొన్ని ప్రత్యేక రాష్ట్రాల్లో నిర్వహించినట్లుగా ఏపీలో కూడా ఇన్ సర్వీస్ టీచర్ ఉపాధ్యాయులకు మాత్రమే సపరేట్గా టెట్ పరీక్ష నిర్వహించి అందరినీ పాస్ చేయ పాస్ చేసి సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా ఏపీలోని ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ సంఘ నాయకులు అయితే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకుని వస్తున్నారు. ఈ విధంగా చేస్తే మాత్రమే టెట్ బారి నుంచి తప్పించుకోవచ్చని ఏపీలోని ఉపాధ్యాయులు అయితే అంటున్నారు. ఈ వయసులో వారు మిగతా నిరుద్యోగ అభ్యర్థులతో పోటీపడి టెట్ పరీక్ష పాస్ అవడం అనేది చాలా కష్టమైనటువంటి పని కాబట్టి ఈ విధంగా ఇన్ సర్వీస్ వారికే ప్రత్యేకంగా టెట్ నిర్వహించి అందరినీ క్వాలిఫై చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నాయి.